ఏ ఏ ఏ ఏ శుక్రవారం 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 సాయంత్రం ఫ్యామిలీతో సరదాగా షికార్లు కొట్టేదానికి సిటీ సెంటర్కి వెళ్ళాము. అబ్బా సిటీ సెంటర్లలో ఇది ముఖ్యంగా చూడాల్సిన విషయం. అబ్బా కంటైనర్లతో హోటళ్ళు, రెస్టారెంట్లు, అది ఇది చెప్తా ఉంటే ఎన్న ఏడు అంగళ్ళు ఉన్నాయి చూసారా. మొత్తం 1 2 3 ఫ్లోర్ల లాగా టక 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 కట్టేశారు కంటైనర్లతో. ఆ ముందు ఒక రెస్టారెంట్ ఉంది చూడండి. ఈ సిటీలో కల్లా చెత్త ఫుడ్ అని టైటిల్ పెట్టున్నారు, worst food in the town అని. ఓరే డెమ్మ బొడవ, అది ఎప్పుడు గుంపులు గుంపులు కొంటారు. అది కూడా ట్రైన్ దిగంగానే, ట్రైన్ సెంటర్లోనే. అదే అబ్బా లోకల్ ట్రైన్ దిగంగానే ఈ రెస్టారెంట్ ఉంది. ఇంకా జనాలు రాకుండా పోతారా? టౌన్లో కల్లా చెత్త ఫుడ్, అదే బర్గర్లు పిజ్జాలు అంటే ఎగబడుతుల్లా. అట్లాంటి రెస్టారెంట్ వాళ్ళైతే క్లియర్గా పెట్టారు చెత్త ఫుడ్ అని. ఇదైతే కంటైనర్లతో కట్టిన రెస్టారెంట్లు, పబ్బులు, ఓరే డెమ్మ పొడవ, ఇల్లులు గిల్లులు చాలా వీడియోలు చూసే సూపర్గా ఉంది. చూసేదానికి ఐడియా అయితే బ్రహ్మాండంగా ఉంది. తక్కువ డబ్బులతో బ్రహ్మాండమైన రెస్టారెంట్లు పెట్టేసేయచ్చబ్బా. పెద్ద కట్టడాలు గిట్టడాలు ఏమీ లే. ఇది నిజంగా కంటైనరా లేకపోతే ఒట్టి డెకరేషన్ అని తట్టి చూసా. నిజంగానే కంటైనరు, లారీ కంటైనరు, ఏమి కంటైనరో కానీ సూపర్గా ఉంది. పైన ఒక చెట్టు పెట్టేశారు, సూపర్గా డెకరేట్ చేశారు స్వామి, అద్భుతం. లోపల ఏసీలు గీసీలు అన్నీ అమోఘంగా ఉన్నాయి. తక్కువ డబ్బులతో సిటీ సెంటర్లో ఒక రెస్టారెంట్ పెట్టాలంటే ఇంతకంటే బ్రహ్మాండమైన ఐడియా ఏమైనా ఉంటుందా అని ఆగిపోయి మరీ చూసా. ఒక ఫ్లోరు, 2 ఫ్లోరు, 3 ఫ్లోర్లు ఇట్టుంది. అది సంగతి. ఇంకొక 4 అడుగులు ముందుకేసేసి టక్కని వెళ్తే చూసారా, ఇక్కడ కైసర్ విలియం చర్చ్ అంటారు. టూరిస్టిక్ అట్రాక్షన్స్లో ఇది ఒకటి. వరల్డ్ వార్ 2లో టప్పని బాంబు పగిలి పైన డోమ్ ఎగిరిపోయింది. కొత్తది అట్లా గుర్తుగా పెట్టేశారట. ఏరప్ప నా పిల్లకాయలు నా ఫ్యామిలీ అంటే ఏడ దూరారు. నా పాటికి నేను వీడియోలు తీసుకుంటా ఉంటే వీళ్ళ పాటికి వీళ్ళు షాపింగ్ అని జుమ్మని దూరేశారు. ఏం చేద్దామా, వాళ్ళు వెనక తుర్రు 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 అంట. నేను కూడా పరిగెత్తే. అర్బన్ అవుట్ఫిట్స్ బాగుందా అంగడి బాగుంది, అవుట్లెట్ బాగుంది, అంతా బాగుంది. ఇంతకీ వీళ్ళెక్కడా వీళ్ళెక్కడా వీళ్ళెక్కడ్రా స్వామి అనే టక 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 మెట్లు దిగి కిందకి వెళ్ళిపోయా. అండర్ గ్రౌండ్ లో గిఫ్ట్ షాప్ ఉంది, ఆడే ఉంటారని నాకు తెలుసు. పుస్తకాలు గిఫ్ట్లు అన్నీ ఉంటాయని ఈ అంగడిలో. దానికి జుప్ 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 అని వెళ్ళా. డెకరేషన్ అయితే అద్భుతంగా ఉన్నా. డెకరేషన్లు ఎంత బాగున్నాయంటే రేట్లు కూడా అంతే అద్భుతంగా ఉంటాయి. డెకరేషన్లు లేకపోతే ఎవరు వెళ్తారు అంగళ్ళలోకి? ఎడతీరా చూస్తే నా పెద్ద కూతురు ఒక కప్పు కొనుక్కుంది. ఒరే బాగుందే కప్ప, 1 యూరోనా అనుకుంటే 6 యూరోలు. 6 ఇంటూ 100 వేసుకోండి, 600 రూపాయల ఆ చిన్న కప్ప. సరే తల్లే ఏం చేద్దామా అంటుంటే 75% డిస్కౌంట్లో వచ్చింది అంటుంది. 75% డిస్కౌంట్, 75% డిస్కౌంట్లలో 600 రూపాయలు కప్ప. సరే ఏడు కూడా రాస్తున్నారులే, సేల్ అంట బిజ్జు 75%, అప్ టు 75%. ఏడు చూసే తమాషాగా ఉంది ఈ కప్పు.
బూటకాలు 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 లాంటి కప్పు మంచి బీర్ జగ్గు లాగుందిలే. ఆ పక్కనే చూసాను ఈ బూటకాలు కప్పును పక్కన పెట్టేసి ఏడు కూడా ఇంకొక బూట్ ఉంది. ఇది ఫ్లవర్ వాజ్కు వాడతారో లేకపోతే బీర్ బాటిల్గా వాడతారో మీరే చెప్పండి కమెంట్లలో. ఇంకా పక్కనే చిన్న వాటర్ బాటిల్ ఉంది, బాగుల్లా పింగాని వాటర్ బాటిల్, పైన మూత కూడా ఇచ్చారు. నీళ్లు పోసుకో, నీళ్ళని తీసి ఆ కప్పులో పోసుకో. శుద్ధంగా ఉందబ్బా, బాగుందే. ఇంకా ముందుకెళ్ళి చూస్తే రకరకాల ఐటెంలు. ఆ పక్కన చూస్తే గోడలు చూసారా, ఈ బొమ్మ మీద వేసిన గుడలు అయితే నాకు బాగా నచ్చింది. ఒక బ్యాగ్ తగిలించుకున్నావా, పాస్పోర్ట్లు పెట్టుకున్నావా, ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు అట్టా ఇట్టా మంచి బనీన్ వేసుకున్నావా, నిక్కర్ వేసుకున్నావా, హాయిగా లాలా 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 అంటే తిరుక్కున్నావా, బాగుల్లా. ఇంకా బిల్లింగ్ కౌంటర్ కాడికి వెళ్తే ఈడ మందు బాటిళ్ళు కనిపించినాయి. ఓ ఎమ్మో బొడవ, ఆ మందు బాటిళ్లలో పక్కన ఒక దాని మీద రాస్తున్నారు, girls with class don't need a glass అంట. ఓరే డెమ్మ బొడవ, క్లాస్ అయిన అమ్మాయిలకి గ్లాస్ బల్లె, బాటిల్లో పోసుకో గుడుగుడు కొట్టేసాయి, అంతే సంగతి. ఏమైనా రాసారా సామె. ఏడు ఇంకొక గాజు బాటిల్ కూడా ఉంది, దీంట్లో కూడా వేసుకో మందు, గ్లాస్లో పోసుకో, జుప్పని కొట్టు, అంతే. ఒక్కొక్క 30 ml 90 ml వేసుకొని తాగేయడమే అంతే. ఆ పక్కన Dean and David, Dean and David భలే రెస్టారెంటు, ఫ్రెష్గా చేసి పెడతారబ్బా, సూపర్గా రేట్లు ఉంటాయి, సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. నాకైతే నచ్చద్ది, రేట్లు కూడా అంతే వాసిపోతాయి. అన్నీ అయిపోయినాయి, సాయంత్రం అయిపోయిలా. అంగడి మూసే టైంలో ఏముంటాయా, ఏవి ఉండవు. అయినా కానీ మనం ఒక 700 పెట్టుకున్నాం చూసా, 2 మఫిన్లు, అదే కప్ కేకులు. ఎట్టున్నాయమ్మా తిని చెప్పు తల్లే అనే నా చిన్న కూతురుని అడిగా. స్వీట్లు పిల్లకాయలు బాగుండవు అంటారా, దానికి ఏం కూడా సూపర్ అంటా ఉంది. నా పెద్ద కూతురు కూడా ఎక్సలెంట్ అమేజింగ్, మళ్ళీ కూడా వద్దాం ఈ రెస్టారెంట్కి అంటుంది. సరే అన్నా. ఇంక ఈడే షాప్కి తీసుకెళ్ళారబ్బా. వీళ్ళు వెనకబడి కెమెరాలు పట్టుకొని ఎంతసేపు తిరగాలి నేనా? ఒరే డెమ్మ బొడవ, ఎంత తిరిగినా కానీ ఏంది వీళ్ళు మొత్తం అంగడంతా జుట్టేస్తుంటే. నాకైతే ఈ రంగు పేపర్లు నచ్చినాయి. చిన్నప్పుడు బాగా ఆడుకునేవాడిని ఈ రంగు పేపర్లతో. పక్కన చాట్లు గీట్లు ఉంటే ఒక చాట్ కావాలి నేను స్వామి, దానికి అంగడంతా తిప్పింది. ఆ పక్కన అయినా విధంగా బొమ్మలు గీసుకునే కళాకారులకి అమ్మో నాయనా, ఆ చెక్కది దగ్గర దగ్గర 19 అంటే 119 యూరోలు, దగ్గర దగ్గర 10,000 రూపాయలు. ఓ ఎమ్మో బొడవ, సినిమాల్లో స్టైల్గా కనిపించి బొమ్మలు గీస్తూ ఉంటారు అనుకున్నా, దానికి అంత రేటు ఉందా? పైన ఒక చాటు పెట్టి బొమ్మ గీసేదానికే 40 యూరోలకు కూడా ఉంది. మీకు దండం నాయన, ఆనందంతో కొనేస్తారు వాళ్ళు. మనం అయితే ఒక 12 యూరోలకు కొన్నాము. ఇవి చూసా చాట్ని, ఒక తెల్ల పేపర్ వేసింది, తెల్ల పేపర్ మీద చాట్ పెట్టింది, చిన్న తెల్ల పేపరు పెద్ద చాటు, దాన్ని బట్టి జుమ్ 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 అని ఉండ్రాల్లాగా తిప్పి పారనొక్కుతుంది చూడు. నీట్గా ప్యాకింగ్, పైన వచ్చేసి అట్టా ప్లాస్టర్ వేసినట్టు టేప్ అతికిచ్చేసింది. టేప్ అతికిచ్చేసి మొత్తం నీట్గా చేసి నా చేతికి ఇచ్చింది. మోసేవాడిని నేనే కదా దానికి. ఇంకా మిగతా సామాన్లు కూడా కొన్నాయి అన్నీ తీసుకొని బయటికి తుర్రు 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 అంటే వెళ్ళాం. ఇప్పుడు నాకు కావాల్సిన సామాన్లు కూడా నేను కొనాలనిపించా.
ఇక్కడి నుంచి అందాలన్నీ చూసుకుంటా సిటీ సెంటర్లో మీకు కూడా చూపిస్తా. బ్రహ్మాండంగా ఈ చర్చిని, మర్సిడీస్ బెంజ్ ఆఫీస్ని, పక్కన ట్రైన్ని, జనాల్ని, ఆహా వాతావరణాన్ని, ఆ మబ్బులు క్లియర్గా ఉండే వాతావరణాన్ని అన్నీ చూసుకొని ట్రైన్ ఎక్కేసి జుమ్ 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 అంట. ఇంకొక సిటీ సెంటర్ ఉంది, అలెగ్జాండర్ ప్లాట్స్ అని, ఆడకెళ్దాం అనేసి ట్రైన్ ఎక్కా. ఎందుకంటే ఆడేముంటాయో చెప్తా, వీడియోని చూస్తా ఉండండి తెలుస్తుంది. జుమ్ అంటే అందాలు చూసుకుంటా జుమ్ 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 అంట అట్టా దిగేసాం. ట్రైన్ అయితే దిగేసాం. చూడు బుడ్డ బుడ్డ ట్రామ్లు సూపర్గా అందంగా అత్యద్భుతంగా ఉంటుంది అబ్బా సిటీ, అమేజింగ్ అంతే, చూడాల్సిన సిటీ అబ్బా ఇదైతే బెర్లినా. సిటీని చూస్తా పనిలో పనిగా మనకు కావాల్సిన షాప్కి వెళ్ళబల్లా, దానికి వెళ్ళిపోయా నేను. రోడ్ మైక్కి ఒక మ్యాగ్నెటిక్ క్లాంప్ లాగా ఉంటుంది, మైక్ బయటికి కనిపించకుండా ఉండేది, అది కొందామైనాలే. ఈ మైకులన్నీ నా కాడ ఉన్నాయిలే, ప్రో మైక్ లేదు కానీ రోడ్ మైక్ అయితే ఉంది, వైర్లెస్ గో. ఈ లావియర్ మైక్ కూడా ఉంది, ఈ వీడియో మైక్ కూడా ఉంది, అన్నీ ఉన్నాయి ఉండేదానికి. ఈ నాకొద్దు, దాని యాక్సెసరీ అయినా ఒక క్లాంప్ కావాలని వెళ్ళా, లేదు DJI mic ఉంది అని కొనలేవు లేతాడి వాసిపోయేటట్టు రేట్లు పెరిగిపోతూ ఉన్నా. ఈడ చూడండి 4K 8K రకరకాల కెమెరాలు అన్నీ Insta360 పోసే కొద్ది డబ్బులు కొనేయి అన్నీ ఉన్నాయి కెమెరాలు ఈడ. ఇది చూడండి గోప్రో సెటప్, ఇది కదా మా యూట్యూబర్లకు కావాల్సిందే. మంచిగా మొత్తం గింబుల్ లాంటి ఒక స్టాండ్ ఒకటి ఉంది, పైన గోప్రో ఉంది, నైట్ మోడ్కి లైట్ ఉంది, అద్భుతం అనుకో. ఇది ఉంటే చాలు. కానీ రేటు కూడా 500 చిల్లర ఉంది, మామూలుగా లేదు, 50,000 రూపాయలు. ఈడంతా మౌంట్లు కూడా ఉన్నాయి అబ్బా, సైక్లింగ్ చేసే వాళ్ళకి, మోటార్ రైడ్లు చేసి వ్లాగింగ్ చేసే వాళ్ళకి కావాల్సిన మౌంట్లు మొత్తం వరుస పెట్టున్నాయి. కానీ నా క్లాంప్ లేదు, మ్యాగ్నెటిక్ క్లాంప్, రోడ్డు మైక్ టక్ అని వేసుకునేది, ఇంకా ఆన్లైన్లో కొనాలి. ఇక్కడ చూసారా నా ప్రాణం అబ్బా ఈ గింబుల్లా. DSLR కెమెరాతో మంచి క్వాలిటీ వీడియోలు రావాలంటే ఈ గింబులు ఉంటే స్టెబిలైజేషన్కి అదిరిపోద్ది. దాని రేట్లు అట్టే ఉన్నాయి. ఈ పెద్ద గింబులు 400 యూరోలు, బరువు కూడా అంతే ఉంది స్వామి. ఆ పక్కనే ఉంది చూసారా చిన్న గింబులా, ఇదైతే 200 చిల్లర యూరో. ఎప్పటికైనా కొంటా దీన్ని, సూపర్గా ఉంది, బరువు కూడా తక్కువ ఉంది. అది సంగతి. ఇకనేముందే ఎదురుగా ఇంకో షాపింగ్ మాల్లో ఆడికెళ్ళి ఆ క్లాంప్ని కొందామని జుమ్మని వెళ్ళిపోయాము. తీరా చూస్తే అంగడి మూసేస్తున్నారు మీడియా మార్ట్. అప్పటికే 9 గంటలు అయిపోయింది. 9 గంటలు అయినా సాయంత్రం లాగే ఉంది. అది సంగతి. ఎండాకాలంలో ఈ యూరోప్లో మూసేస్తే ఏం చేస్తాం, మూసుకొని పక్కనున్న ఈ ప్లాస్టిక్ కవర్లతో ఏదో చేస్తుంటే దాంతో ఒక షార్ట్ వీడియో చేసి పెట్టే చూద్దాంలే. ఇంకా చూడండి ఏషియన్ సూపర్ మార్కెట్కి వెళ్ళాం. అప్పటికే నోరు ఎండిపోతా ఉంది, దాహం కంటా ఉండేరు నా పిల్లకాయలు. సరే వెళ్దాం పామ్మ అంటే గోలీ సోడాలు ఉన్నాయి, గోలీ సోడాలు. దీని మీద ఒక షార్ట్ వీడియో చేసి పెట్టాలి. జపనీసు సూపర్ మార్కెట్లో గోలీ సోడాలు అద్భుతంగా ఉంటాయి, టేస్ట్ కూడా. నా వైఫ్ అయితే నా పెళ్ళాం ఈ జాక్ ఫ్రూట్ని తెచ్చింది, పనసకాయల్ని, పనస పండులు తీసుకుందామా అనింది. రేటు కూడా చూద్దామా అన్న. 12 యూరోలు ఉంది దగ్గర దగ్గర, 1200 రూపాయలు. నా వల్ల కాదు పెట్టే అంటే విచ్చలు విడిగా తిట్టుకుంటుంది, నువ్వు నీ పిసినారితనం తీసుకుంటే ఏమవుద్ది అని. ఇంకోసారి తీసుకుందాంలే ఇప్పుడు వద్దు అని చెప్పేసా. ఆడ చూస్తే నూడిల్స్, సోడాలు అవి తీసుకునే తలికే ఒక 11.5 యూరో అయిపోయింది, దగ్గర దగ్గర 1000 రూపాయలు అయిపోయింది. ఇంకా నా చిన్న కూతురు సోడాను కొడతా అనింది. వద్దు తల్లి నేను కొట్టిస్తా అంటే, అమ్మా సమస్యలే నేనే సోడా కొడతా అని కష్టపడుతుంది. అయినా స్వామిరంగ రాలా, మళ్ళీ వద్దు వద్దు దానేమో గొడవ రాలా రాలా, ఇంకా గ్లాస్ ఏడ పగులుతుందో అని నాకు భయం వేసిపోయింది. వద్దులే అని నేను తీసుకునే పుసక్కంట సోడాని గుస్సంట కొట్టి పొంగిచ్చేసి ఆమె చేతికిస్తే తాగి బ్రహ్మాండం సూపర్ అత్యద్భుతంగా ఉంది సోడా అనింది. మళ్ళీ తీసిమనింది. సరే అనేసి బస్సు ఎక్కేసి ఆటలాడుకుంటా బస్సు లోపల మేము తుర్రమని ఇంటికి వెళ్ళిపోయాం. కూర్చొని ఆటలాడుకుంటా నేనైతే వీడియోలు తీసుకుంటా అట్టా ఇంటికి వచ్చేసాం. అబ్బా డిన్నర్ టైం అయిపోయింది, అప్పటికే 10 గంటలు అయిపోయింది టైము. వీళ్ళైతే నూడిల్స్లో వేడి నీళ్ళు పోసేసుకొని ఉడకబెట్టుకొని రౌండ్ రౌండ్గా తిప్పుకుంటా తిని సూపర్ అంటే సూపర్ అంటా ఉంది నా చిన్న కూతురు. ఎట్టుంది అని అడిగితే చూడు హ్యాపీ నూడిల్స్ కదా, ఆనందమే ఆనందం పిల్లకాయలకి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అయ్యేసరికి. అది ఈరోజు వ్లాగు మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. మీకు కానీ నచ్చితే మర్చిపోకుండా like, share, comment.
Subscribe. See you tomorrow.